నమస్తే, నేను నాయుడు యాదవ్. అచ్యుతాపురంలోని ఎసెన్సియా ఫార్మా కంపెనీలో జరిగినటువంటి ప్రమాదం ఎంత విషాదకరమైన ఘటన అంటే, నిజంగా మానవ జీవితం అంటే ఇంతేనా, దీనికోసమైనా మనం ఎన్నెన్నో చేస్తాం, లాస్ట్కి జీవితం ఇలాగ వెళ్ళిపోతుందా, జీవితం అంటే ఇంతేనా అని అనిపిస్తుంది. నిజంగా అక్కడ మృతదేహాలను చూస్తే, అక్కడ బాధితుల యొక్క కుటుంబాలను చూస్తే తీవ్ర విషాదం కలిచివేస్తుంది, మన గుండె కలిచివేస్తుంది. అంత విషాదకరమైన ఘటన. ఎంత దారుణాతి దారుణంగా అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు చనిపోయారంటే, ఖచ్చితంగా రియాక్టర్లో పేలుడు సంభవించి ఆ రియాక్టర్లు దాటికి, ఆ పేలుడు దాటికి పైన ఏదైతే స్లాబ్ ఉందో ఆ స్లాబ్ విరిగిపోయి ఆ శిథిలాలు మొత్తం అక్కడ ఉన్నటువంటి కార్మికుల పైన పడిపోయి ఆ శిథిలాల కింద ఇరుక్కుపోయి 18 మంది చనిపోయారు. ఈ మరణాలు ఇంకా పెరిగే అవకాశం ఉందన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదాల వెనుక అసలు కారణాలు ఏంటి అని మనం ఒకసారి సమీక్షించుకుంటే, ఖచ్చితంగా ప్రభుత్వాలని మనం నిందించలేము, 100% ప్రభుత్వాలను మనం నిందించలేము. కంపెనీ యాజమాన్యాలపైన కూడా బాధ్యత ఉంటుంది. కంపెనీ యాజమాన్యాలు ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకొని కొంత అవుట్పుట్ని ఒక నిర్ణీత సమయంలో కొంత అవుట్పుట్ తీయాల్సిందిగా ఆ కంపెనీ యాజమాన్యాలు అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ని ఫోర్స్ చేయడం వల్ల ఇటువంటి ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. వాళ్ళకి ఒక టార్గెట్ ఇచ్చి ఆ నిర్ణీత సమయంలో ఆ టార్గెట్ని ఫినిష్ చేయాల్సి వస్తుంది కార్మికులు. ఈ సమయంలో కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి ప్రాపర్గా పాటించకపోవడం వల్ల ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటాయి. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు కూడా ఒక ప్రాపర్ గైడ్లైన్స్ జారీ చేసి ఒక ప్రాపర్ సేఫ్టీని వాళ్ళకి సేఫ్టీకి సంబంధించిన గైడ్లైన్స్ను జారీ చేయాల్సి ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వాలు, కంపెనీ యాజమాన్యాలు ఖచ్చితంగా వీటిపైన దృష్టి సారించాలి. ఘటనలో ఎంత దారుణమాతి దారుణంగా ఇక్కడ మృతదేహాలు ఉన్నాయంటే, అందులో ఒక మృతదేహం మనం చూసుకుంటే ఇక్కడ శిథిలాల కింద పడిపోయి ఉన్నటువంటి ఒక కార్మికుడు, పైకప్పు భవనం కూలి ఆ శిథిలాల కింద ఇరుక్కుపోయినటువంటి ఒక కార్మికుడు చూడండి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటి, ఆ కార్మికుడిని నమ్ముకొని ఉన్నటువంటి పిల్లలు, భార్య బిడ్డల గురించి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి.